Hi viewers, welcome back to my channel Kurnool Hub once again. So మీకోసం ఒక మంచి ఈస్ట్ ఫేస్ హౌస్ అయితే తీసుకొచ్చేసాను. అండ్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇలా రాగానే ముందుకు రాగానే మనకి ఇక్కడ ఒక సంపు ప్రొవైడ్ చేయడం జరిగింది. స్టెప్స్ ఎక్కగానే మనకి ఇక్కడ స్టెప్స్ దగ్గర ఒక వాష్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మీరు చూడవచ్చు, స్టార్టింగ్ నుంచే మంచి ఎలివేషన్ అయితే ఉంది. సో మనం హౌస్లోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే అండ్ ఇంతకుముందు మన ఛానల్కి సబ్స్క్రైబర్లు మీరు సబ్స్క్రైబర్ అయి ఉంటారు. మళ్ళీ ఒకవేళ ఏమంటే పాత ఛానల్ డిలీట్ అయిపోయింది కాబట్టి మీరు మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ ఆన్లో ఉందో లేదో చూసుకోండి. అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లేదో చూసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే, సో ఇలానే మీరు మాకు సపోర్ట్ చేస్తుంటే మీకు మంచి మంచి houses, budget friendly and grand, premium ఇవన్నీ మంచి డూప్లెక్స్ హౌస్తో సహా మన యూట్యూబ్ ఛానల్ అయితే వస్తాయి. మనం హౌస్లోకి వెళ్ళిపోదాం. అండ్ ఈ వీడియో ఒక లైక్ వేసుకోండి. And at the same time ఎవరికైనా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ గురించి కూడా మీరు షేర్ చేయండి. అండ్ మనకి ఇటు సైడ్ ఒక వాష్ ఏరియా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి ఇక్కడ బోర్ మిషన్, బోర్ పాయింట్ అది ఉంటుంది కదా, అది ప్రొవైడ్ చేయడం జరిగింది. మనం హౌస్లోకి వెళ్ళిపోదాం. సో మనకి ఇక్కడ సేఫ్టీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి సింగిల్ డోర్ అనమాట, ఓపెన్ చేస్తే సింగిల్ డోర్ వస్తుంది. మనకి హౌస్లోకి రాగానే ఇదే అనమాట, ఇది హాలు. మనం ఏదైతే ఉన్నామో హాల్లో మీరు చూడొచ్చు గుడ్ లుకింగ్ పిఓపి. అండ్ మీరు చూడొచ్చు హాల్ కొంచెం చాలా పెద్దగా అయితే ఉంది. అండ్ దీని డీటెయిల్స్ అన్ని నేను వీడియోలో చెప్పేస్తాను. సో ఇది హాల్ అనమాట. మనకి హాల్లో ఇలా టీవీ స్టాండ్కి సంబంధించి ఉంది. వీళ్ళు కబోర్డ్స్ ఇవ్వరు, సెల్ఫ్స్ అయితే ప్రొవైడ్ చేసి సేల్ చేయడమే జరుగుతుంది. సో మీరు చూడవచ్చు, ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి. కరెంట్ వెళ్ళిపోయింది, అందుకు లైట్స్ అయితే వెళ్ళి చూపించలేకపోతున్నా. సారీ, ఇది ఇక్కడ మనకి హ్యాండ్ వాష్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మీరు చూడవచ్చు, అండ్ గుడ్ లుకింగ్ కిచెన్ అనమాట. కిచెన్ మంచి గ్రాండ్ సింపుల్గా మంచిగా అయితే ఉంది. ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అంతా చాలా బాగుంది. అక్కడ పూజా గది ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇది వాస్తు ప్రకారం ఇక్కడ గ్యాప్ అయితే వదిలారు. సో మీరు హాల్ కిచెన్ చూడడం జరిగింది. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్ చెప్పేస్తాను, ఇంతకుముందు ఆల్రెడీ మన వీడియోస్లో ఈ హౌస్ని తీయడం జరిగింది. సో మనం ఎక్కువ లైక్ చేయొద్దు. సో ఒక 5 minutesలో అయిపోలా చూస్తాను. సో ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం. ఇది బెడ్రూమ్ అనమాట. సో ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో లాగానే మనకి ఇటు సైడ్ షెల్ఫ్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మీరు చూడొచ్చు గుడ్ లుకింగ్ పిఓపి. అండ్ మీరు ఇక్కడ ఒక వాల్కి డిఫరెంట్ థీమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి వెంటిలేషన్ కోసం మనకి ఒక పక్క మనకి ఇక్కడ హౌస్కి యూస్కి గ్యాప్ అయితే ప్రొవైడ్ చేసి ఒక విండో అండ్ ఒక డోర్ అయితే పెట్టడం చేయించారు. మనకి ఇక్కడ ఒక వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. వాష్రూమ్ వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్ అనమాట.
అండ్ మనకి ఇక్కడ ఒక సుంచు అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు చూడవచ్చు ఎక్స్ట్రా థింగ్స్ పెట్టుకోవడానికి. దీనికి మనము కబోర్డ్స్ చేయించుకొని, ఇప్పుడైతే ఒకవేళ కబోర్డ్స్ వద్దు అనుకునే వాళ్ళకి అయితే రెడీ టు మూవ్ అనమాట. ఒకవేళ కబోర్డ్స్ చేయించుకున్నామంటే ఇంకా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది హౌస్కి. ఇంకో బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం మనం. సో ఇది ఒక బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది కిడ్స్ బెడ్రూమ్ అనమాట. సో కిడ్స్ బెడ్రూమ్లో కూడా మనకైతే కొంచెం ప్లేస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది అక్కడ మనకి ఇలా లోపల సెల్ఫ్స్ ఉన్నాయి. అండ్ పిఓపి కూడా చాలా మంచి లుకింగ్ అయితే ఉంది, గుడ్ లుకింగ్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఒక వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. దానిపైన ఎక్స్ట్రా స్టోరేజ్ అయితే ఉంది సామాన్ పెట్టుకోవడానికి. మనకి ఎక్స్ట్రా స్టోరేజ్ ఇక్కడ కూడా ఒకటి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. చూడవచ్చు మీరు. ఇది ఒక ఎక్స్ట్రా స్టోరేజ్, వెంటిలేషన్ కోసం ఒక విండో. ఇది ఏదైతే విండో ఉందో ఇది వెంటిలేషన్ చూడవచ్చు మీరు. వెళ్తూ రాగానే ఎంత బ్రైట్ అయితే వచ్చిందో. సో ఒక వాల్కి అయితే డిఫరెంట్ థీమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఏదైతే ఈ వాల్కి ఉందో డిఫరెంట్ థీమ్ అయితే ఉంది. అండ్ ఈ హౌస్ విషయానికి వచ్చేసి ఇది very near to Mr Idly and Athena school అనమాట. మీకు ఇది చాలా దగ్గర అయితే ఉంటుంది. అథెనా స్కూల్కి వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. హైవే కూడా చాలా దగ్గర. ఈ ఏరియా ఏదైతే ఉందో ఇది చాలా ఇప్పుడు ప్రజెంట్ డెవలప్ జరిగే ఏరియాలో ఇది ఒక ఏరియా అనమాట. ప్రస్తుతానికైతే రోడ్లు అవన్నీ ఓకే ఉన్నాయి. అంటే తార్ రోడ్డు, సిమెంట్ రోడ్ అయితే వెళ్ళలేదు, ఓకే మంచి మట్టి రోడ్ అయితే ఉంది. ట్రాన్స్పోర్టేషన్ ఉన్నాయి. పీపుల్స్ కూడా ఇక్కడ చాలా మంది లీవ్ అంటే చాలా మంది కూడా ఉండి హౌసెస్లో ఉన్నారు. వాళ్ళు చాలా మంది హౌసెస్లో ఉన్నారు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇది హైవేకి చాలా దగ్గర అనమాట. అండ్ ఇది మనకి చూసారు కదా మీరు ఏదైతే హౌస్ చూసారో ఇది వచ్చేసి మనకి 1.9 సెంట్స్లో అయితే ఉంటుంది. అంటే 1.90 అంటే 2 సెంట్ల కంటే కొంచెం తక్కువ. అండ్ ఇది మనకి సైజ్ విషయానికి వచ్చేస్తే దీని సైజ్ వచ్చేసి మనకి 20 into 42 అనమాట. అంటే 20 ఇలా ఉంటుంది, 40 ఇలా లోపలికి బెడ్రూమ్స్ అన్ని కలుపుకొని ఉంటుంది. మనకి హౌస్ ముందు వచ్చేసి 55 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అండ్ మనకి లోన్ అవైలబుల్ ఉంటుంది. ఈ హౌస్కి లోన్ మీరు తీసుకోవచ్చు. మీరు కొంచెం పేమెంట్ చేసుకుని మిగతా లోన్కి అయితే వెళ్ళొచ్చు. మనకి కంప్లీట్ పిఓపి అయితే ఉంటుంది. కబోర్డ్స్ అయితే ఇవ్వరు. అండ్ మనకి బోరు పడ్డది, మంచి వాటర్ అయితే పడ్డాయి. 2 ఇంచ్ వాటర్ అయితే ఇక్కడ పడ్డాయి. రేట్ విషయానికి ఇది ఈస్ట్ ఫేసింగ్, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఇది తూర్పు మొహం అంటాం కదా, తూర్పు సైడ్ ఫేసింగ్ అయితే ఉంటుంది మెయిన్ డోర్. ఇది మనకి ఇంకా రేట్ వచ్చేసి వీళ్ళు 53 lakhs negotiable అయితే చెప్తున్నారు. అంటే 53 లక్షలు నెగోషియబుల్ అయితే చెప్తున్నారు. మీరు రండి, ఇదైతే ఫిక్స్డ్ రేట్ కాదు, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఇది ఫిక్స్డ్ రేట్ కాదు. 53 లక్షలు ఏదైతే ఉందో మీరు వచ్చి చూడంగా, అంటే మీరు నచ్చితే ఓనర్తో కూర్చొని మాట్లాడితే మన ఛానల్ తరపు నుంచి కూడా మీకు డిస్కౌంట్ ఇవ్వడానికి అయితే నేను చూస్తాను. అంటే డిస్కౌంట్ ఇచ్చి మనకు కొంచెం రేట్ అయితే తగ్గించడానికి చూస్తాను. అండ్ మీరు కూడా బార్గెన్ చేయొచ్చు, వచ్చి మీకు నచ్చిన రేట్ చెప్పొచ్చు వాళ్ళకు ఒకవేళ. ఎందుకంటే మనం ఎలా అయినా వీడియో తీసి పెడతాం. మీకు నచ్చిన రేట్ మీరు చూస్తారు. మీరు ఈ ల్యాండ్ ఎక్కడైనా నేను చెప్పినాను కాకుండా మీరు వచ్చినారు అనుకోండి, చుట్టుపక్కల ల్యాండ్ కాస్ట్ కూడా మీరు కనుక్కుంటారు. నేను చెప్పడం ఒకటి ఎత్తు, మీరు వచ్చి బ్యాక్గ్రౌండ్లో సెర్చ్ చేయడం కూడా ఒకటి వర్క్ ఉంటుంది కదా, అది కూడా మీరు సెర్చ్ చేసిన తర్వాత రేట్ మీరు ఓకే అనుకొని ఈ రేట్ చెప్తారు, మనకి బిల్డర్ అమ్మే వాళ్ళు ఈ రేట్ చెప్తారు. ఒకవేళ మీకు ఓకే అయిందంటే ఆ రేట్ ఏదైతే ఫైనల్ మీరు వచ్చి కూర్చొని మాట్లాడేంత వరకు ఫైనల్ అవ్వదు. మీరు ఇలా హౌస్ చూడంగానే నేను రేట్ చెప్తాను కదా, వెంటనే 30 ల్యాక్స్కి వస్తుందా, 35 ల్యాక్స్కి వస్తుందా, 40 ల్యాక్స్కి వస్తుందా, అది మానేయండి. ఎందుకంటే మీకు కొనే ఉద్దేశం ఉంటే మీరు రండి, వచ్చి చూడండి. చూసిన తర్వాత ఓనర్తో నేను మాట్లాడిస్తాను, మాట్లాడించిన తర్వాత రేట్ ఫైనల్ అవుద్ది. నేను ఇంతకుముందు కూర్చుని హౌస్ చూసిన తర్వాత వీడియో పెట్టిన తర్వాత వచ్చి మాట్లాడినారు, వాళ్ళు ఒక రేట్ చెప్పారు, ఇతనికి నచ్చలేదు, ఇతను అమ్మలేదు. సో మీరు వచ్చి చూస్తేనే మీరు ఇలా కామెంట్ పెట్టే ఏమైంది అంటే ఛానల్కి ఇంపాక్ట్ అవుతుంది. అతను నన్ను ఈ కామెంట్ చూసినాను అనుకోండి, ఏంది కదా అతను కామెంట్ చేసిన నువ్వేం రెస్పాన్స్ లేదంటారు. నేను రెస్పాండ్ ఇచ్చాను అనుకోండి, మీరు ఏదైతే 30, నేనైతే 53 లక్షలు నెగోషియబుల్ చెప్పానో, మీరు 30 లక్షలని కామెంట్ చేస్తారు, 20 లక్షలు మీరు ఏదైతే ఎలాగైతే కామెంట్ చేస్తారో నేను ఇచ్చే ఆన్సర్ కూడా అలాగే కామెంట్ విధంగా ఉంటుంది. అందుకని సో అలాంటి నాన్సెన్స్ అంతా వద్దు మనకి. మీకు కొనాలని ఉంది ఉద్దేశం ఉందంటే నేను చెప్పిన సైజులు, నేను చెప్పిన ఏరియా మీకు ఓకే అని కూడా వచ్చి చూడండి. సో ఎందుకంటే మీరు ఊరికే ఉండరు, నేను ఊరికే ఉండను, మీకు పనులు ఉంటాయి. సో నాకు ఈ పనితో పాటు ఇంకో 2-3 పనులు కూడా ఉంటాయి. సో ఎందుకంటే టైం వేస్ట్ థింగ్స్ వద్దు మనకి. కొనాలి అంటే క్లారిటీగా మీరు ఇల్లు కొనాలి, మీ బడ్జెట్ ఎంత మీరు క్లారిటీ చేసుకోండి. నేను ఒక 50 లక్షలు పెట్టి ఇల్లు కొనాలా, 60 లక్షలు పెట్టి ఇల్లు కొనాలా, 70 లక్షలు పెట్టి ఇల్లు కొనాలా, ఇది మీరు క్లారిటీగా ఉన్నారనుకోండి, then మీరు నన్ను కన్సర్న్ అవ్వండి. అంటే ఎందుకు చెప్తున్నానంటే నేను మీరు ఒక 30 లక్షలు ఇల్లు కొనాలన్నప్పుడు నీకు 50 లక్షలు ఇల్లు చూపిస్తే వర్త్ ఉండదు. ఎందుకంటే నేను 50 లక్షల ప్రాపర్టీ చూపించినా నువ్వు 30 లక్షలకి అడిగితే బాగుండదు మార్కెట్లో, అంత నాన్సెన్స్ వద్దు మనకి. సో మీరు ఏదైతే ఉందో క్లారిటీగా వచ్చి చూడండి, నచ్చిందంటే రేట్స్ మాట్లాడతారు. టైం వేస్ట్ పనులు నేను కూడా ఎక్కువ పెట్టాను. ఎందుకంటే ఫస్ట్ టైం మీరు మాట్లాడుతున్నారు, నచ్చింది రేట్ మాట్లాడదామంటే నేను వెంటనే ఫోన్ చేసిన వాళ్ళు వచ్చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఇదే బిజినెస్ కాబట్టి. సో అది క్లారిటీ అనమాట. ఎందుకంటే అన్వాంటెడ్ థింగ్స్ వద్దు ఈ ఛానల్లో, ఎందుకంటే మనకు తెలుసు, ఎందుకంటే మన బిజినెస్ ఇది, మనం ఒక డిఫరెంట్ వేలో వెళ్తున్నాం కాబట్టి నేను అదే వేలో వెళ్తాను మీరు. సో అది అనమాట. హౌస్ విషయానికి వచ్చేస్తే మంచి ఈస్ట్ ఫేసింగ్ హౌస్, ఇంటి ముందర 50 అడుగుల రోడ్ వెళ్తుంది, and very near to Athena school and Mr Idly చాలా దగ్గర. మారుతి సుజుకి ఏదైతే ఉందో డోన్ రూట్లో దానికి కూడా దాని బ్యాక్ సైడ్ అయితే వస్తుంది హౌస్. సో ఏమన్నా ఎక్కువ మాట్లాడంటే మీరు ఇగ్నోర్ చేసేయండి. సో నేను ఏం ఓవర్గా మాట్లాడలేదు, రియాలిటీ చెప్తున్నాను. సో రియాలిటీ చెప్పినా కూడా కాల్తే నేనేమనలేను అనమాట. సో హౌస్ విషయానికి వచ్చి 53 లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మీరు చూడండి, మాట్లాడండి, నచ్చితే వాళ్ళు ఇస్తారు, మీరు నచ్చితే కొంటారు, లేదంటే ఉండదు కదా, అది అనమాట. Thank you, thank you for your support, thank you for your likes and everything. Thank you.